ప్రశ్న అధ్యక్ష. అంటే రాష్ట్ర ప్రభుత్వం కొంతమంది ఎంపీహెచ్ఓని అపాయింట్మెంట్ నోటిఫికేషన్ ఇస్తే నోటిఫికేషన్ మీద ప్రారంభమైన ఈ లీగల్ డిస్ప్యూట్ మొన్న డిసెంబర్తో ఒక ఫైనాలిటీకి వచ్చింది అధ్యక్ష. ఈ మధ్యలో చాలా మార్పులు చేర్పులు జరిగినాయి. నేను ఎన్జిఓ ప్రెసిడెంట్ ఉండగా 2013లో హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ ప్రకారం కొంతమందికి తీసేయాల్సి వస్తే ఆ రోజు ఇదే ప్రభుత్వాన్ని అడిగి వాళ్ళందరినీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా టెంపరీ కంటిన్యూ చేయించారు అధ్యక్ష. అంటే అక్కడ ఏంటంటే 10th class qualification, intermediate qualification మీద డిస్ప్యూట్ స్టార్ట్ అయింది అధ్యక్ష. 10th క్లాస్లో మెరిట్ లిస్టు, ఇంటర్మీడియట్ వాళ్ళ మెరిట్ లిస్టు, ఇలా రెండు మెరిట్ లిస్టులు కలిపి విడిగా ఇలా రెండు రకాలుగా గ్రూపులుగా ఎంప్లాయీస్ అందరూ అప్లికెంట్స్ అందరూ అవ్వబట్టి దాదాపు 20 సంవత్సరాలు ఇది సాగింది. ఇక దురదృష్టమైన అంశం ఏంటంటే ఎలా తగాదాలు ఏ లిటిగేషన్ అందరూ సర్వీస్లో ఉన్నారు 20 సంవత్సరాలు బట్టి. ఇవాళ ఇక్కడ ప్రభుత్వానికి కూడా మంత్రి గారు ఉన్నారు కాబట్టి నేను స్పష్టంగా విషయం చెప్పదలుచుకున్న అధ్యక్ష, 6/12/2024న సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది అధ్యక్ష. అది ఆన్లైన్ 5వ తారీఖు వస్తే 5వ తారీఖే ఆ జడ్జిమెంట్ ప్రకారం ఎఫెక్ట్ అయ్యే అభ్యర్థులు ఎవరైతే 900 మందిని ఓవర్ నైట్ రిలీవ్ చేశారు అధ్యక్ష. అంత అవసరం ఏమొచ్చిందని అంటే అధికారిని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ప్రతిసారి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద మేము కోర్టు ముందు నిలబడలేం, కోర్టు ఆర్డర్ వచ్చింది మీరు రిలీజ్ చేస్తామని చెప్పన్నారు. అయితే కొంత హ్యూమన్ టచ్ అవసరం ప్రభుత్వానికి. ఆ తీసివేసిన వాళ్ళందరూ మళ్ళీ కోర్టుకు వెళ్తే స్టేటస్కి వచ్చింది సుప్రీంకోర్టు. అంటే నేను రిలీవ్ అయిపోయాను, నేను బయటే ఉండాలి, తెలంగాణ వాళ్ళు రిలీవ్ కాలేదు, వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు. ఈ 900 మందిలో కొంతమంది చనిపోవడం జరిగింది. అందుకని ప్రభుత్వాన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఎఫెక్ట్ అయ్యి బయటికి తీసివేయబడ్డారో సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం వాళ్ళకి ఏదన్నా టెంపరీగా కాంట్రాక్ట్ బేసిస్ మీద గతంలో హైకోర్టు ఆర్డర్ మీద నేను ఇప్పించాను అధ్యక్ష ఆ రోజున, ఆ విధంగా చేసే అవకాశాన్ని ఉంటే పరిశీలించమని ప్రభుత్వాన్ని మీ ద్వారా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, గౌరవ సభ్యుల ఆవేదనలో ఎటువంటి తప్పు లేదు అధ్యక్ష. ఎందుకంటే ఈ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ గత కొన్ని దశాబ్దాలుగా సేవలను అందిస్తూ ఈ ఆరోగ్య రంగంలో ఒక ప్రధానమైన భూమికను పోషిస్తున్నారు అధ్యక్ష. అయితే ఈ విషయంలో ప్రభుత్వం కూడా సానుకూలంగా ఉంది. ఇటీవల గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లినప్పుడు సమీక్ష విషయంలో సానుకూలంగా స్పందించాలని, కానీ న్యాయ పరిమితులకు లోబడి నిర్ణయం తీసుకోవాలని వారు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులు అన్నారు అకారణంగా తొలగించారు అనేది. ఇది అకారణంగా తొలగించలేదు అధ్యక్ష. ఇది కోర్టు, గౌరవ హైకోర్టు తీర్పు కారణంగా ఈ పరిస్థితులు నెలకొన్నాయి అధ్యక్ష. ప్రభుత్వం తనంతకు తాను సుమోటోగా తీసుకొని లేదా ప్రొయాక్టివ్గా ఉండి చేసిన ఇది కాదు అధ్యక్ష. గౌరవ హైకోర్టు ఉత్తర్వులను గౌరవించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుందనే విషయం గౌరవ సభ్యులందరికీ తెలిసిన విషయమే అధ్యక్ష. అయితే దీంట్లో ఇది ఈనాటిది కాదు అధ్యక్ష, 23 సంవత్సరాలుగా జరుగుతున్న విషయం. దీంట్లో ఇప్పటికే 9 కంటెంప్ట్ కేసులు, 247 రిట్ పిటిషన్లు వచ్చాయంటే ఎన్ని సంవత్సరాలుగా ఎన్ని లిటిగేషన్లు తో ఇది సాగుతోందనే విషయం ఒకసారి నేపథ్యాన్ని కూడా చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇది యాక్చువల్గా 2027 2002న విడుదలైన నోటిఫికేషన్ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1377, తెలంగాణ ఇప్పుడు విడిపోయిన తర్వాత 946లో మొత్తం 2324 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ మేల్ ఖాళీలని కాంట్రాక్ట్ ప్రాతిపదికన భర్తీ చేయడానికి ఎస్ఎస్సి మరియు ఒక సంవత్సరం ఎంపీ అంటే 10th class మరియు ఒక సంవత్సరం ఎంపీహెచ్ఏ మేల్ శిక్షణ కోర్సు అర్హతతో రాత పరీక్షను నిర్వహించారు అధ్యక్ష. ఆగస్టులో 2022లో కొందరు అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి రిట్ పిటిషన్ వేయడం జరిగింది. 15107/2002 దాఖలు చేసి ఇంటర్మీడియట్ కనీస అర్హతగా పరిగణించాలని అభ్యర్థించారు. హైకోర్టు 2003లో ఇంటర్మీడియట్ కనీస అర్హతగా తీసుకోవాలని తాత్కాలిక ఉత్తర్వులు ఇచ్చింది అధ్యక్ష. దాంతో ఎస్ఎస్సి అర్హత కలిగిన మెరిట్ అభ్యర్థులను పరిగణించకుండా ఇంటర్మీడియట్ అర్హత ఆధారంగా నియామకాలు జరిగాయి అధ్యక్ష. హైకోర్టు మళ్ళీ 11/9/2003న తుది ఉత్తర్వులు ఇచ్చి ఇంటర్మ్లో ఒక రకంగా ఇచ్చారు, ఒక రకమైన తీర్పు వచ్చింది, ఫైనల్ ఆర్డర్స్లో ఒక రకమైన తీర్పు వచ్చింది అధ్యక్ష. తుది ఉత్తర్వుల్లో ఎస్ఎస్సి మరియు ఎంపీహెచ్ఏ శిక్షణ కోర్సు ఆధారంగా ఎంపిక జాబితాను సిద్ధం చేసి తాత్కాలిక ఉత్తర్వుల ద్వారా నియమితులైన ఎంపిక జాబితాలో లేని అభ్యర్థులను తొలగించాలని ఆదేశించింది అధ్యక్ష. ఈ తుది ఉత్తర్వులకు వ్యతిరేకంగా కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ వేయడం జరిగింది అధ్యక్ష. 2003లో దాఖలు చేయగా సుప్రీంకోర్టు స్టే ఉత్తర్వులు ఇచ్చింది. 8 ఏళ్ల తర్వాత 2011న సుప్రీంకోర్టు అన్ని ఎస్ఎల్పీలను కొట్టివేసి హైకోర్టు ఉత్తర్వులను సమర్థించింది. 2003లో ఏదైతే తుది ఉత్తర్వులు హైకోర్టు ఇచ్చిందో దాన్ని సమర్థించింది అధ్యక్ష. తదనంతరం ప్రభుత్వం 2012 ఒక GORT number 273 జారీ చేసి 2324 ఎంపీహెచ్ఏ మేల్ పోస్టులను మెరిట్ కమ్ రోస్టర్ ప్రాతిపదికన భర్తీ చేసింది. హైకోర్టు మరియు సుప్రీంకోర్టు ఉత్తర్వుల అమలు కారణంగా 1200 మంది ఏపీలో 920, తెలంగాణకి 280 అభ్యర్థులను తొలగించారు అధ్యక్ష. ఈ తొలగించబడిన అభ్యర్థులను మంత్రివర్గ సబ్ కమిటీ సిఫారసుల మేరకు 2013 అక్టోబర్ 2013న GORT number, ఇది చాలా ఫేమస్ జీవో అధ్యక్ష, 1207 ద్వారా ఖాళీలను దృష్టిలో ఉంచుకొని 9 సంవత్సరాల అనుభవాన్ని పరిగణలోకి తీసుకుని తిరిగి నియమించారు అధ్యక్ష. అయితే వీరిలో కొందరు తక్కువ మెరిట్ గల అభ్యర్థులు ఉండడంతో హై మెరిట్ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి మళ్ళీ రిట్ పిటిషన్ వేయడం జరిగింది. 2013లో దాఖలు చేశారు. హైకోర్టు 2015 సెప్టెంబర్లో తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసి GORT number 1207 కంటే ఎక్కువ మార్కులు పొందిన అభ్యర్థులను నియమించాలని ఆదేశించింది అధ్యక్ష. దానిపై ప్రభుత్వం మళ్ళీ 2016లో మెమో 7342 ద్వారా మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం 215 హై మెరిట్ అభ్యర్థులను నియమించి తక్కువ మెరిట్ అభ్యర్థులను తొలగించే ప్రక్రియ ప్రారంభించడం జరిగింది. అయితే మళ్ళీ 2016 ఆగస్టు నెలలో రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టు ఈ తొలగింపులపై స్టే ఇచ్చింది అధ్యక్ష. దీని ఫలితంగా తక్కువ మెరిట్ అభ్యర్థులు కొనసాగింపుతో అనేక కేసులు దాఖలయ్యాయి. గత 15 సంవత్సరాల్లో 247 రిట్ పిటిషన్లు నేను చెప్పినట్టుగా సీసీలో హైకోర్టులో దాఖలయ్యాయి. కోర్టు ఉత్తర్వులు అమలు కోసం 701 మంది అభ్యర్థులు ఒప్పంద ప్రాతిపదికన నియామకాలు ఇచ్చారు. ఇప్పటికీ 9 కంటెంప్ట్ కేసులు, 69 రిట్ పిటిషన్లు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈ నవంబర్ నెలలో వచ్చిన హైకోర్టు తుది రిట్ పిటిషన్ 338,060/213 2013లో తుది తీర్పు వెలువరించి GORT 1207ను రద్దు చేసింది అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రభుత్వాలు తగిన చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం 16/2/2012 విడుదలైన GORT 273 ప్రకారం నియమితులైన 2324 అభ్యర్థులే అర్హులని కూడా హైకోర్టు స్పష్టం చేసింది అధ్యక్ష. కాబట్టి జీవో 1207 ద్వారా నియమితులైన 730 మంది, రిట్ పిటిషన్ 338,060 2013 తాత్కాలిక ఉత్తర్వుల ద్వారా నియమితులైన 215 మంది మరియు ఇతర రిట్ పిటిషన్ల ద్వారా నియమితులైన 1666 మంది అభ్యర్థులు సేవలో కొనసాగేందుకు అర్హులు కాదని తేలింది అధ్యక్ష. అయితే 29/11/24న హైకోర్టు తుది ఉత్తర్వులను అమలు చేసేందుకు GORT 1207 ద్వారా నియమితులైన 730 మంది, అదేవిధంగా రిట్ పిటిషన్ 38,060 2013 ద్వారా నియమితులైన 200 మంది అభ్యర్థులను తొలగించడం జరిగింది. లీగల్ ప్రాసెస్ ప్రకారం ఈ నియామకాల రద్దుపై రిట్ అప్పీల్స్ హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. అదేవిధంగా 18/12/24న కొంతమంది తొలగించబడిన అభ్యర్థులు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేయగా supreme court status quo as it exist today shall be maintained అని ఉత్తర్వులు ఇచ్చింది అధ్యక్ష. ఇది నేపథ్యం అధ్యక్ష. 23 సంవత్సరాలుగా 247 రిట్ పిటిషన్లు, 9 కంటెంప్ట్లు, ఇప్పుడు కూడా 69 రిట్ పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. అయితే దీనిలో తెలంగాణలో 280 మంది మాత్రం ఉన్నారు అధ్యక్ష. తెలంగాణలో 20 మందిని మాత్రమే తొలగించినట్టుగా సమాచారం ఉంది. ఇక్కడ సంఖ్య 920 కావడంతో కోర్టు నుంచి ఒత్తిడి కారణంగా, పైగా కంటెంప్ట్లు ఉండడం కారణంగా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం సరైందా, సహేతుకమైందా కాదా అని వారి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే సరైంది కాదని నాకు అనిపిస్తుంది అధ్యక్ష. అందుకని ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీని మీద సమీక్షలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నేను ముందుగా చెప్పినట్టుగా సానుకూలంగా స్పందించాలని, అయితే న్యాయ పరిమితులకు లోబడి నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ గతంలో లాగా 2013లో ఏదైతే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ పెట్టి హైకోర్టు ఉత్తర్వుల కారణంగా తొలగించబడిన సభ్యుల్ని ఉద్యోగుల్ని మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉందా అని గౌరవ సభ్యులు చెప్పారు. గతంలో జరిగిన దాని మీద ఇన్ని రిట్ పిటిషన్లు, ఇన్ని స్పెషల్ రిట్ పిటిషన్లు వచ్చాయి. పైగా ఇది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది కాబట్టి, సబ్జ్యూడిస్ కాబట్టి దీని మీద అటువంటి ఆలోచన అయితే చేయడం లేదు అధ్యక్ష. అయితే లక్ష్మణరావు గారు చెప్పినట్టుగా ఇప్పుడు వాళ్ళు కేసు వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్పడం జరిగింది అధ్యక్ష. కానీ హైకోర్టు తీర్పు ఆల్రెడీ ఇచ్చేసింది అధ్యక్ష. తుది తీర్పులో చెప్పడం జరిగింది తొలగించాలని. కాబట్టి ఇది మనం పరిగణించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తుది తీర్పు ఏదైతే సెల్ఫీలో సుప్రీంకోర్టు ఆదేశాలు ఏ విధంగా ఉంటాయో దాని ఆధారంగానే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. ధన్యవాదాలు.
Question number 13675.